హాయ్ అండి, నేను మీ Devi@Andhra odisha Ammayi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇమేజ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అవునండి, Caremel bread pudding అనమాట. ఇది పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఏదైతే ప్రాసెస్ అయితే నేను చేసి చూపిస్తున్నా అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కొంచెం కామెంట్లో పెట్టండి. చూడండి, ఇప్పుడైతే బ్రెడ్స్ అయితే తీసుకున్నాం. తీసుకున్నది ఒక పీసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి దాంట్లోనే ఒక గ్లాసుడు పాలు, ఇంకా 2 spoons of Milkmaid మీకు తెలిసే ఉంటుంది. అలాగే ఒక కప్ షుగర్, ఇంకా ఇందులో 2 ఎగ్స్ కొట్టుకోవాలన్నమాట. కొట్టి అందులో వేయాలి. అందులో వేసి ఈ ఐటమ్ మొత్తం కూడా మనం మిక్స్లో బాగా మిక్స్ పట్టుకోవాలి అనమాట. చాలా అంటే చాలా ఫైన్గా మిక్స్ పట్టుకోవాలి. ఎటువంటి చిన్న బ్రెడ్ ముక్కలు కూడా లేకుండా బాగా మిక్స్ పట్టుకోవాలి. చూడండి, ఎలా అయితే ఇలానే మిక్స్ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండడానికి వేరే మళ్ళీ స్టవ్ మీద వేరే బౌల్ పెట్టుకొని అందులో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసి అందులో షుగర్ సిరప్ అనేది తయారు చేయాలి. ఆ షుగర్ సిరప్ వేరే బౌల్లో వేసి ఆ బౌల్లో మనం ఏదైతే మిక్స్ పట్టుకున్నా ఆ మిశ్రమం అందులో వేసుకొని ఒక ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. చూడండి, మేము ఎలాగైతే క్లోజ్ చేస్తున్నా అలానే క్లోజ్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే మీ బ్రెడ్ పుడింగ్ అయితే రెడీ అవుతుంది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Bye bye.